ఈరోజు నా ఫేవరెట్ కర్రీ అయిన pitiki pappu ఉర్లగడ్డ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. మా ఊర్లో సంక్రాంతి పండుగ వచ్చింది అంటే కనుమ రోజు అందరి ఇళ్లల్లోన దోశ పితికిపప్పు కర్రీనే చేస్తారు. ఈ కర్రీ పూరీలేకైనా, దోశల్లోకి, చపాతీ, రైస్ దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి మిక్సీ జార్లోకి అల్లం, వెల్లుల్లి, 2 టమాటోలను ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత కొంచెం పచ్చి కొబ్బరి, వేయించిన వేరుశెనగ గింజలు, కొద్దిగా వాటర్ పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత తిరగబాత కోసం ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆవాలు, కరివేపాకు, ఆనియన్స్ వేసి, ఆనియన్స్ వేగాక మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసి ఇందులోకే ధనియాల పౌడర్, చిల్లీ పౌడర్, జీరా పౌడర్, టేస్ట్కి తగినంత ఉప్పు, పొటాటో ముక్కలు వేసి మసాలాలు పచ్చివాసన పోయేదాకా వేయించుకొని 1 గ్లాస్ వాటర్ పోసి ఇలా ఒక పొంగు వచ్చాక పితికిపప్పు, కొత్తిమీర వేసి కర్రీ కొంచెం దగ్గర పడేదాకా ఉడికించుకొని పప్పుని తీసుకొని చూస్తే ఇలా రెండుగా చీలి ఉంటే బాగా కుక్ అయిపోయినట్లే. అంతే, pitiki pappu ఉర్లగడ్డ కర్రీ రెడీ. సబ్స్క్రైబ్.